రేపు శనివారము, అలానే మనకి త్రయోదశి కలిసి వచ్చింది. నార్మల్గా శనివారం రోజున త్రయోదశి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా చెప్తారు. ఇది పరమ పవిత్రమైనది, శక్తివంతమైనటువంటిది శని త్రయోదశి. కాబట్టి శని దోషాలు తొలగిపోవాలన్నా, జాతకం మారిపోవాలన్నా సరే ఈ విధంగా దీపారాధన అయితే చేయండి. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల ముఖ్యంగా మీకు అద్భుత ఫలితాలు అయితే కలగ కలుగుతాయి. ఏడు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపున మీరు ఇది వేసి దీపం కనుక పెడితే చాలు, మీ అంటే మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా మంచి జరుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి ఇట్లా ఈ విధంగా దీపాన్ని పెట్టండి. కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. శనివారం రోజున ఖచ్చితంగా మనం ఏంటంటే కొన్ని నియమాలను కనుక ఆచరించినట్లయితే శనిదేవుని నుంచి విముక్తి కలుగుతుంది. వా వాస్తవం చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివారు. ఆయన్ని ఎవరైతే ఇష్టంగా పూజిస్తారో శనిదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే శని శని అని చెప్పి ద్వేషంగా ద్వేషిస్తూ భయపడిపోతూ అయిష్టంగా పూజ చేస్తారో వారికి జీవితంలో ఎప్పుడు కూడా శని అనేది పట్టి పీడిస్తుందని చెప్పేసి పురాణాలు తెలియజేస్తున్నాయండి. అందుకే మనం ఏంటంటే ఎప్పుడూ కూడా మన ఇంటిలో ఈ శని పట్టింది ఎలా సంథింగ్ బ్యాడ్ వర్డ్స్ అనేవి కొన్ని కొన్నిసార్లు మనం యూస్ చేస్తుంటాం. అట్లా అసలు చేయకండి. ఏంటంటే మనం శనివారంతో కూడి వచ్చింది కాబట్టి త్రయోదశి, అండ్ అలానే శని దీపం అనేది వెంకటేశ్వర స్వామి కూడా మనం శనివారం పూజ చేసుకుంటాం. శని దీపం అనేది నల్లని ఒత్తుల్లో పెడతారు. ఈ విధంగా కనుక మనం దీపం పెట్టామనుకోండి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు దీపం ఎలా పెట్టాలండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం ఉదయాన్నే శుభ్రంగా చక్కగా లేచి క్లీన్ తలస్నానం చేసుకోండి, ఇంటిని క్లీన్ చేసుకోండి. శని బాధలు అధికంగా ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే శరీరానికి నువ్వుల నూనెను పట్టించి స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయడం కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు నీళ్ళల్లో నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. అట్లా కనుక వేసుకుని చేసినట్లయితే శని దోషం తొలగిపోవాలి, మంచి జరగాలి అని స్నానం చేస్తే మంచిది. ఏడు నల్ల అవ్వ గింజలు ఉంటాయి కదా, నల్ల నువ్వులు, అవి ఉంటే వేసుకోండి. లేదు అండి మాకు వైట్ ఉన్నాయి అనుకుంటే సరే పర్లేదు, అది కూడా వేసుకుంటే. నల్లవి వేసుకుంటేనే చాలా ఎక్కువ ప్రయోజనం తెల్ల నువ్వుల కంటే కూడా. శని నుంచి విముక్తి కలుగుతుంది. అండ్ మనకి జాతక దోషాలు అనేవి కూడా ఈ విధంగా చేయడం వలన తొలగిపోతాయి. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. ఇవి మాకు లేకపోతే కర్పూరం కర్పూరం అయినా వేసుకోండి. అండ్ అలానే శంకు పువ్వులు మనకి తెలుసు కదా, శంకు పువ్వులు బ్లూ కలర్లో ఉంటాయి. అవి అయినా సరే ఉంటే వాటిని కూడా వేసుకుని దీప చేసుకున్న ఆ తర్వాత మనం దీపారాధన చేసుకోవాలి. దీపం ఎలా పెట్టామో అనేది కాదు, మన ఇంట్లో మన దీపం ఎంత నియమనిష్టలతో పెట్టామో, ఎంత పవిత్రంగా ఉంది అనేది ఇంపార్టెంట్. మీరు దీపం పెట్టింది ఏదైనా సరే స్టీల్ కాకుండా ఇత్తడి, వెండి, మన స్తోమతను బట్టి మనం పెట్టుకుంటాం. మన మట్టి ప్రమిదైనా సరే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పెట్టుకుంటుంటారు. మనకి శనివారం అంటే ఆ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడినటువంటి రోజు కాబట్టి పిండి దీపం పెట్టుకుంటూ ఉంటారు చాలామంది.
శనిని దేవుని నుంచి విముక్తి కలగడానికి పిండి దీపం కూడా పెట్టుకోవచ్చు. కోరిక మారి తీరడానికి, జాతకంలో ఉన్న కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోవడానికి కూడా మనం పిండి దీపాలు అయితే పెట్టుకోవచ్చండి. జాతకపరంగా సమస్యలు ఉన్న ఇలా పెట్టడం వల్ల ఏంటంటే సర్వ బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి పెడతాం. మీరు ఏంటండి ఈరోజు బియ్య పిండితో ప్రమిదలు చేసి కూడా పెట్టుకోవచ్చు. లేదండి మాకు అలా ఇష్టం లేదు అంటే మామూలు ప్రమిదలను కానీ నువ్వుల నూనె కానీ ఆవుల నూనె ఆవ నూనె కానీ వేసేసి దీపారాధన చేసుకోండి. ఇలా దీ దీపారాధన చేసేటప్పుడు ఈ ఒక్క వస్తువు వేసుకుంటే శని దోషం తొలగిపోతుంది. ఒక్కసారే మన జీవితంలో పోతుందని చెప్పలేం, బట్ ఏంటంటే మెల్లిమెల్లిగా శని శని బాధలు అనేవి తొలగిపోతాయని చెప్పవచ్చు. ఈరోజు బ్లాక్ డ్రెస్సెస్ని యూజ్ చేయకూడదు, నలుపు రంగులో ఉండేటువంటి దుస్తులు కూడా వేయకూడదు, అలాంటివి కొనకూడదు. మనం ఇలాంటి పిండి దీపం మనం వెంకటేశ్వర స్వామికి పెట్టవచ్చు. ఇట్లా రెండు ఒత్తులతో పెట్టాలి, ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఏకవత్తి దీపం అంటే శివుని దగ్గర పెడతాం కాబట్టి ఇట్లా పిండి ప్రమిదలు చేసుకొని గోవింద నామాలు వేసి రెండు ఒత్తులు వేసుకుని కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసుకుని మనం ఆ దీపంలో వస్తువులు వేయాలి. ఇట్లా పిండి దీపం పెట్టినా సరే అంతే ఫలితం వస్తుంది, నార్మల్ది పెట్టినా వస్తుంది. పిండి దీపం పెడితే రెండు రకాలుగా కూడా అవకాశం కలుగుతుంది. ఒక విధంగా వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా అందులో ఈ వస్తువులు వేయడం వల్ల శని నుంచి విముక్తి కలుగుతుంది. నార్మల్ దీపం పెట్టినా సరే అంతే ఫలితం కలుగుతుంది. కాబట్టి పిండి దీపం పెడితే కొంచెం లాభం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు మీ వీలును బట్టి దీపారాధన చేసి శని నుంచి విముక్తి కలగడానికి, శని పట్టి పీడిస్తుంది, శనిలా బాగా పీడిస్తున్నామని చెప్పి బాధపడతాం కదా, అలాంటి వాళ్ళు ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు అందరిళ్లల్లో కూడా ఉంటాయి. ఆవగింజలు తీసుకోండి, ఏడు ఆవగింజలు తీసుకుని వెలుగుతూ ఉన్నటువంటి దీపంలో వేయాలి. ఖచ్చితంగా మీరే మార్పును చూస్తారు, మార్పును మీరే గమనించగలుగుతారు. మార్పు ఏంటండి అంటే ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చు. మీరు అనుకోవచ్చు ఆవాలతో శని శని బాధలు తొలగించుకోవచ్చు అంటే తొలగించుకోవచ్చు. మీరు ప్రతి శని త్రయోదశి తిరది రోజున ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల ఫలితం ఉంటుంది. ఒకవేళ శని త్రయోదశి మనం ఆడవాళ్ళ ముట్టు అంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు నార్మల్ డేస్లో కూడా చేసుకోవచ్చు. శనివారం నార్మల్ డేస్లో శనివారం చేసుకోవచ్చు. ఏడు ఆవగింజలు ఏడు తరాల యొక్క దోషాలను తొలగించుకోవడానికి ఉంటాయి. ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కదా, వాటిని లెక్క పెట్టుకుంటూ మరీ వేయండి. అలా చేయడం వలన మంచి శుభ ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అదే నీటితో మీరు ఉదయాన్నే ఏడు గంటల నుంచి పదకొండు గంటల నలభై ఐదు ముప్పై ఐదు నిమిషాల మధ్యలో పెట్టుకోవచ్చు దీపం. అంటే ఏడు గంటల నుంచి పదకొండు నలభై ఐదు లోపు పెడితే మంచిదండి. ఇంకా తర్వాత సాయంత్రం మేము పెట్టుకుంటామండి, మాకు ఉదయం కుదరట్లేదు అనుకుంటే అందులో ఉన్నటువంటి ఒత్తి ఆవగింజలతో మనం మళ్ళీ దీపం పెట్టుకోవచ్చు. అలా కూడా మనకి ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించే ఫలితాన్ని పొందండి. ఇక తర్వాత ఏంటండి అంటే విపరీతంగా శని ఉందండి, శని బాగా నడుస్తుంది, మధ్యలో అన్ని శని బాధలు వచ్చాయి, చాలా పట్టుకు పీడిస్తున్నాయి, ఎక్కువగా శని ఉంది అనుకునేటువంటి వాళ్ళు మనం ఒక రెండు మిరియాలు తీసుకుని కూడా దీపం పెట్టి దీపం వెలిగించుకోవచ్చు. చాలామంది ఏంటండి అంటే నల్లని క్లాత్ తీసుకుని అందులో నల్ల ఆవాలు వేసేసి వాటిని మసి మొత్తం కాటుక పట్టించి వాటితో ఒత్తులు చేసి దీపాన్ని అయితే వెలిగిస్తారు. దానికంటే కూడా ఇది బాగా బెటరు. కొంతమంది చేయడానికి వస్తుంది, కొంతమందికి రాదు. సో నల్లని ఒత్తులు చేయడం రాదు కాబట్టి మీరు శని నడుస్తుంది అనుకుంటే ఆవగింజలు వేసుకోండి. బాగా ఎక్కువగా ఉంది అంటే మీరు మిరియాలు వేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఏంటంటే దీపారాధన ఇలా చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అంటే చెడు ఫలితాలు ఏముండవు, మంచి ఫలితాలు ఉంటాయి. శని విముక్తి కలిగిస్తుంది. శని నుంచి మనం బయటపడగలుగుతాం. ఒకటేసారి శని అంతా కూడా తొలగిపోయి మంచి జరుగుతుందని చెప్పలేం, కానీ బట్ మెల్లిమెల్లిగా శని పోతుందని చెప్పవచ్చు. ఆ దీపం పెట్టిన తర్వాత ఓం శనేశ్వరాయ నమః అని చెప్పుకోండి. దగ్గరలో శని ఆలయం ఉంటే వలన నవగ్రహాలను దర్శించుకోవడం, శనిని పూజించుకోవడం, శనిని ఆరాధించుకోవడం, తలాభిషేకం చేసుకోవడం, శని పేరిట నల్లని వస్త్రాలను కావచ్చు దానం చేయడము, ఒక నల్లని చెప్పులు దానంగా ఇవ్వడము, లేదండి అంటే నల్ల నువ్వులను కూడా దానం చేయడం, ఇలాంటివి అయితే చేయాలి. ఇలాంటివి చేయడం వలన ఏంటంటే శని మన నుంచి వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత ఈరోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఓం శనేశ్వరాయ నమః అని చెప్పుకోండి. ఇట్లా చేయడం వలన శనిదేవుని యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం. అన్నం తినేటప్పుడు కాకి ఇంటికి వస్తే ఖచ్చితంగా ఒక ముద్ద అన్నం తీసేసి శని నుంచి మాకు విముక్తి కలగాలి అని చెప్పేసి చెప్పుకుంటే సరిపోతుంది. అలా కూడా శని మన నుంచి దూరం అవుతుంది. సో ఇంకా మీరు ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. నల్లని దుస్తులను ధరించకండి, ఇనుము వస్తువులు కొనకండి. అదేవిధంగా ఈరోజు చీపురును కూడా కొనకూడదు. అదే విధంగా మనం నల్లని పదార్థాలు ఏవైనా సరే తినేటువంటి పదార్థాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అవి ఏంటంటే శనిని పెంచుతాయి. ఇక జీవితంలో మనకి శని పెరుగుతుంది కాబట్టి వాటిని చేస్తే చాలా మంచిది. ఇలా చిన్న చిన్న నియమాలను పాటించండి. తర్వాత శని త్రయోదశి కాబట్టి ఇట్లా చిన్న చిన్న దాన ధర్మాలు చేయడం వలన కూడా మనకి మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. వాటిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి వీటిని ఆచరించి దీపం పెట్టండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. కాకి కుక్కకి అన్నం పెట్టడం వలన కూడా మంచి శుభ ఫలితం ఉంటుంది. ఎందుకండి అంటే కాకి శనిదేవుని వాహనం, కుక్క కూడా కాలభైరవ స్వామిగా చెప్పబడతారు కదా, ఆయన వాహనం కాబట్టి ఈ రోజున కాకి అన్నం పెట్టడం వలన కూడా మంచి ఫలితం కలుగుతుంది. మనం పెట్టిన అన్నం తింటుంది కదా కుక్క, అప్పుడు ఏంటంటే మనం మన మన కష్టాల నుంచి విముక్తి కలగాలి, మంచి జరగాలి అని చెప్పేసి మనసులో అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఎంతో కొంత మంచి జరుగుతుందండి. ఇట్లా ఈ చిన్న చిన్న నియమాలను ఇవన్నీ కూడా చాలామందికి తెలుసుంటాయి. బట్ చేసుకునే సమయం ఉండదు. ఇవి చేస్తే ఫలితాలు వస్తాయో రావో అని చెప్పి సందేహాలు ఉంటాయి. కానీ మీరు శని త్రయోదశి రోజున ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. దాన ధర్మాలు చేయడము, ఇలా పేదవారికి అన్నం తినిపించడము మన స్తోమతకు మించి చేయక్కర్లేదు.
మనకు ఉన్నంతలో ఒక ఇద్దరికైనా ఉంటే వారికి ఒక్క పూటైనా కడుపు నిండా అన్నం పెడితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మన చేతిలో మన జీవితం అయితే మార్చుకోగలుగుతాం. ఇక తర్వాత ఏంటంటే నల్లని మిరియాలతో ఈ పరిహారం చేసుకోవాలి. మిరియాల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మిరియాలు అతీత శక్తులు కలిగి ఉంటాయి. మిరియాల వలన మనకి మంచి జరుగుతుంది. మిరియాల వల్ల ఏంటంటే మనకు అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతామండి. మిరియాలతో ఏంటంటే శనివారం పూట రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే తెల్లవారేసరికి అద్భుతం చూడవచ్చు. ఆ అద్భుతం చూసి మనమే ఆశ్చర్యపోతాం. కాబట్టి మిరియాలు తీసి ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారం చేయండి. ఈ పరిహారానికి ఒక ఐదు మిరియాలు అయితే సరిపోతాయి. మిరియాలు ఆరోగ్యపరంగా ఎంత మంచి చేస్తాయో పరిహారపరంగా కూడా అంతే మేలు చేస్తాయని చెప్పవచ్చు. మిరియాలకి ఏంటంటే అంతటి పవర్ ఉంటుంది. మిరియాలను మనం తీసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోవడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చాలామంది కూడా ఏంటంటే అనేక రకాల సమస్యలతో సతమతమైపోతుంటారు, ఇబ్బంది పడిపోతుంటారు. జాతక దోషాలు, జాతక సమస్యలు ఎంత చేసినా సరే అవన్నీ తొలగిపోవండి. పట్టి పీడిస్తుంటే, ఇబ్బంది పెడుతుంటే అలాంటి వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒక ఐదు మిరియాలు తీసుకుని తెల్లని కాగితం, గీతలు రాతలు లేనివి ఉంటాయి కదా, అలాంటి వాటిని తీసుకుని ఈ ఐదు మిరియాలు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఒక చిన్న పొట్లం కట్టండి. కట్టిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు మీ దగ్గర పెట్టుకుని దిండు కింద పెట్టుకుంటారా, జోబులో పెట్టుకుంటారా, లేక ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇదే ప్రదేశంలో పెట్టండి. కానీ మీతో పాటు పెట్టి పడుకుంటే చాలా మంచిది. మిరియాలు ఏంటంటే మానవ జీవితంలో కొన్ని రకాల సమస్యలు ఉంటాయి కదా, వాటిని గ్రహిస్తాయి, అంటే తీసేసుకుంటాయి. ఇట్లా లాగేసుకునే శక్తి మిరియాలకు ఉంటుంది. కాబట్టి మిరియాలను మనం తెగి పెట్టి పడుకుంటున్నాం కాబట్టి మనకున్న సమస్యలు కావచ్చు ఇవన్నీ పోతాయి. జాతక సమస్యలు, జాతక దోషాలు అవన్నీ కూడా తొలగిపోతాయండి. అవన్నీ కూడా మిరియాలు తీసుకుంటాయి. తెల్లారే లేచిన తర్వాత ఒక పదకొండు సార్లు విప్ప విప్పకూడదు. అట్లా విప్పేస్తే మళ్ళీ పవర్ పోతుంది కాబట్టి విప్పకండి. తర్వాత తల చుట్టూ తిప్పేసుకుని తిరిగేసిన తర్వాత ఆ దూరంగా పొట్లంతో సహా పడేయండి. అలా మీరు పడేసిన తర్వాత ఎవరు తీసుకున్నా ఏం కాదు, ఎవరు ఏం చేసినా పర్వాలేదు. కానీ మీరు మాత్రం ఒక్కసారి పెడితే మాత్రం విప్పకండి. ఇట్లా పొట్లం చుడతాం కదా, చుట్టిన తర్వాత విప్పకండి. మిరియాలు కింద పడకుండా జాగ్రత్తగా కట్టేసి పెట్టేసి మీరు మీ సమస్యలన్నీ తొలగిపోతాయని పడేస్తే అన్నీ పోతాయని కాదు, కొన్నింటి నుంచి బయటపడగలుగుతారు. మంచి శుభఫలితాలు కలుగుతాయి. శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.